మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం. మరోసారి వార్తల్లోకి. నెల్లూరు జిల్లా పెరుమాళ్లపాడు ఇసుక దేవాలయం. నెల్లూరు జిల్లా చేజర్ల మండలం పెరుమాళ్లపాడు గ్రామంలో పెన్నా నది గట్టున 400 ఏళ్ల క్రితం నిర్మించబడి ఇసుక మేటతో ఊడిపోయిన పురాతన శైవక్షేత్రం నాగేశ్వర స్వామి ఆలయంను గ్రామస్తుల సహకారంతో వెలుగులోకి వచ్చిన విషయం తెలిసిందే. ప్రస్తుతం మరోసారి ఈ ఇసుక దేవాలయం వార్తల్లోకి రానుంది. కారణం, గత ఏడాది ఇక్కడ దేవాలయం వద్ద ఓ చిత్రం షూటింగ్ జరగ్గా ఆ చిత్రం యొక్క టీజర్ ఇటీవల రిలీజ్ అయిన ప్రభాస్ నటించిన కల్కి చిత్రంలో దేవాలయ శిఖరం ఉండడం ప్రత్యేకత చోటు చేసుకుంది. ప్రభాస్ నటించిన కల్కి చిత్రంలో ఈ ఇసుక దేవాలయం కనిపించడంతో ఇప్పుడు ఆ చిత్రంపై స్థానికంగా చర్చ మొదలైంది. గ్రామంలోని ఇసుక నుంచి వెలుగులోకి వచ్చిన 400 ఏళ్ల నాటి నాగేశ్వరాలయం గుడి కనిపించడంతో ఈ ప్రాంత వాసులతో సంతోషం వ్యక్తపరుస్తూ 2 రోజుల నుంచి దేవస్థానం వద్దకు వచ్చి వెళ్తున్నారు. ఇదే క్రమంలో ఈ గ్రామానికి చెందిన కొందరు మాట్లాడుతూ, గత ఏడాది ఇక్కడ ఓ చిత్ర యూనిట్ 2 రోజుల పాటు సినిమా షూటింగ్ చేయగా వారు ఆ రోజు ఈ చిత్రం ప్రభాస్ చిత్రమని చెప్పగా తాము పెద్దగా పట్టించుకోలేదని, కానీ వారం క్రితం కల్కి సినిమా టీజర్ రిలీజ్ అయిన సందర్భంగా చిత్రం విడుదలైన తర్వాత ఆ చిత్రంలో దేవస్థానం యొక్క ప్రాముఖ్యతను ఏ విధంగా చూపిస్తారో చూడాలని, దాని మీద ఎక్కడికి భారీగా జనం వచ్చే అవకాశం ఉందని వారు తెలిపారు. ప్రస్తుతం కరోనా సమయంలో గ్రామ యువకులు శ్రమదానంతో ఇసుక నుంచి బయటకు తీసిన ఈ దేవాలయం అధికారుల నిర్లక్ష్యం కారణంగా తిరిగి పూర్తయి పూడిపోయే స్థితికి చేరుకుంది. ఈ దేవాలయంలో భారీ కాలనాగు ఒకటి కాపలా కాస్తూ ఉందని ఇక్కడ ప్రజలు తెలుపుతున్నారు. గ్రామ యువకుల శ్రమదానంతో 3 ఏళ్ల క్రితం వెలుగులోకి వచ్చిన ఈ దేవాలయం మళ్లీ తిరిగి ఓడిపోయి పునర్నిర్మాణం కోసం గ్రామస్తులు ప్రయత్నిస్తున్నారు. గత ఏడాది ఇక్కడ ప్రభాస్ నటించిన కల్కి సినిమా షూటింగ్ జరగడం, ఈ నెల 27న ఆ చిత్రం విడుదల కానుండడం కారణంగా ఈ ఇసుక దేవాలయం మరోసారి చర్చల్లోకి వచ్చింది.
జనాభా ఏమో వచ్చి పోతా, కరోనా టైంలో కూడా వచ్చి పోతా ఉన్నారు. అన్ని పూజలే చేస్తూనే ఉండరు. కానీ ఒక నాగబొమ్మ అనేది కూడా లోపల ఏమో తిరుగుతూనే ఉంది. దానికోసంగా కొద్దిగా భయపడుతున్నారు. ఇంకోటి ఈ రోడ్డు కూడా సంబంధించింది బాగలేదు. వాళ్ళు వచ్చి అక్కడి నుంచి రోడ్ల నుంచి నడిచి వచ్చి పాపం ఎండ మీద వచ్చి అయినా కూడా పోయి లోపల పోయి చూసేసి పోతా ఉంటారు, టెంకాయ కొట్టుకుని పోతా ఉంటారు ప్రజలు. పోయిన సంవత్సరం వచ్చి ప్రభాస్ సినిమా ఒకటి వచ్చి రిలీజ్ చేశారు, ఆడ షూటింగ్ తీశారు. అది కానీ ఇంకా కానీ వస్తే ఫైనల్లో కానీ వస్తే ఇంకా బాగానే ఉంటుంది.
పోయిన సంవత్సరం ఇక్కడ సినిమా కూడా తీశారు. అది ప్రభాస్ సినిమా. అది ఈ నెలలో రిలీజ్ అవుద్దని అనుకుంటున్నారు. అది రిలీజ్ అయితే ఆ దేవాలయాన్ని గురించి కూడా చాలా వరకు అందరికీ జనాలకి తెలుసద్ది. జనాలు కూడా ఎక్కువ మంది ఆ దేవాలయం కాడికి వచ్చి చూసి కూడా పోతారు. అది కూడా మాకు ఆనందంగా ఉంది.
సినిమా కూడా తీసినారడా, రిలీజ్ అవుద్ది, జనాలు అందరూ చూస్తారు, దేశం అంతా ఇతర దేశాలు కూడా చూస్తారు.